హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు ఒక వీడియో చేస్తున్నాను. మన భీమవరంలోనే గునిపూడి దగ్గరలో వీరమ్మ పార్క్ అనేది ఉంది. అక్కడికి వచ్చి నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. స్టార్టింగ్ ఇలా ఉంది లొకేషన్ అనేది. అండ్ లోపలికి వెళ్తున్నాను. ఇది మళ్ళీ రినోవేషన్ చేసిన తర్వాత ఇదే రావటం అనమాట. నేను చూడండి బ్రిడ్జ్ వెళ్తున్నాను. చుట్టూరు పార్క్ ఫ్లవర్స్ తోటి చెట్లతోటి. నెక్స్ట్ నా చిన్నప్పుడు వెళ్ళాను అనమాట, బీ పడవ ఎక్కేసి మళ్ళీ ఎక్కలేదు. నెక్స్ట్ ఇది సర్కిల్ అనేది మొత్తం. నేనైతే ఎక్కువ వాయిస్ చేయలేకపోతున్నాను అనమాట. సో అందుకని మీకు నార్మల్గానే చూపిస్తున్నాను. చాలా డెవలప్ చేశారనమాట వీరమ్మ పార్క్ని. నా చిన్నప్పుడు దానికంటే ఇప్పుడు చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. మా ఫ్యామిలీ ఎక్కడున్నారో కనిపించట్లేదు. ఫైనల్లీ మా ఫ్యామిలీ దొరికింది, వాళ్ళ దగ్గరకు వచ్చేస్తున్నాను. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.